ఇక చామంతి చంద్రికని అందరినీ నమ్మించినట్టు నన్ను నమ్మించాలని చూడకత్తా, ఆ రమాదేవి గారే ఏదో చేస్తుంటారు అని అంటూ ఉండగా నీకెందుకు అలా అనిపిస్తుంది అని చంద్రిక అడుగుతూ ఉంటుంది. అనిపించడం ఏంటి, అదే నిజమై ఉంటుంది. అయినా నువ్వు అంత పెద్ద తప్పు ఏం చేసావత్తా? ఆవిడ నిన్ను కోల్డ్ రూమ్ లో పడే శిక్షించడానికి ఇంకా ఎన్నాళ్ళు భరిస్తావత్తా? నీ ప్రాణం పోయే వరకు భరిస్తూనే ఉంటావా? అసలు దేనికోసం అత్తా ఈ మౌనం, ఈ సహనం? కొట్టినా పడతావు, తిట్టినా పడతావు, చివరికి ప్రాణాలు తీయాలనుకున్నా కూడా భరిస్తావు. ఏముందత్తా ఈ ఇంట్లో? ఈ ఇంటితో నీకు అంత అనుబంధం ఏముంది? ఈ ఇల్లే ప్రపంచం అన్నట్టు బ్రతుకుతూ ఉంటావు. ఈ ఇల్లు తప్ప వేరే లోకమే లేదన్నట్టు ప్రవర్తిస్తూ ఉంటావు. అలాంటి నీకు ఇంత దారుణమైన పనిష్మెంట్ ఇస్తారా? నీ ప్రాణాలతోనే చెలగాట మాడతారా? దెబ్బతిన్నా భరిస్తున్నావు అంటే ఉప్పు తిన్న విశ్వాసం అనుకోవచ్చత్త. కానీ నీ ప్రాణాలు తీయాలి అనుకున్నా మౌనంగా ఉన్నావంటే అది నీ తప్పే అవుతుందత్త. నిజం చెప్పు, నిజంగా ఈ రమాదేవి గారే ఈ పని చేస్తుంటే ఇప్పుడే వెళ్ళి మాట్లాడతా. అసలు ఎందుకు నీ ప్రాణాలు తీయాలి అనుకుంటుందో నీ బదులు నేను మాట్లాడతా అని అడుగుతుండగా చామంతి వద్దు, ఇందులో అమ్మగారి తప్పేమీ లేదు, తప్పు నాదే అని అంటుంటే ఏంటత్తా నువ్వు చేయని తప్పుల్ని ఎన్నెన్ని మోస్తావు అని అడుగుతూ ఉంటుంది. తప్పదమ్మా, ఈ ఇంటికి నాకు ఉన్న బంధం అలాంటిది. ఈ ఇంటితో విడదీసేది నా చావు ఒకటే. నా ప్రాణం పోయే వరకు ఈ ఇంటిని వదలలేను, ఈ ఇంట్లో మనుషుల్ని వదులుకోలేను అని చంద్రిక ఏడుస్తూ ఉండగా ఇక చామంతి షాక్ అయిపోతూ నీ అభిమానం ఏంటో నీ ప్రేమ ఏంటో నాకు అర్థం కావట్లేదత్తా. సరే సరే నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్పేసి చామంతి వెళ్ళి చంద్రిక మాటలను తలుచుకుంటూ బాధపడుతూ కూర్చొని ఉండగా అంతలో ఒకరికి ప్రేమ వచ్చి ఏంటి శ్యామ్ ఒంటరిగా ఇక్కడేం చేస్తున్నావు, ఏంటి చందు గురించి ఆలోచిస్తున్నావా అని అడుగుతూ ఉంటాడు. అవునని తల ఊపగానే బాధపడకు శ్యామ్, చందుకి ఏం కాలేదు కదా, పాపం దేని గురించి ఆలోచిస్తుందో ఏంటో. నాకు తెలిసి తను ఆలోచించేది రమమ్మ గురించి అయి ఉంటుంది. ఆవిడ రాజమణిహారం గురించి ఎందుకు ఇలా చేస్తుందో ఏంటో. ఆ రోజు బొమ్మ మీద హారం వేసావని నిన్ను ఇంట్లోంచి బయటకు పంపించేంత పనిచేసింది. హారం మిస్ అవడానికి కారణం నువ్వే అని అక్కడ నిన్ను తిట్టింది, కొట్టింది. ఇప్పుడు చూస్తే ఆ హారం కోసం ఏకంగా రోజాని ఈ ఇంటికి కోడలు చేయాలని చూస్తుంది. అసలు ఆ హారంలో ఏముంది, ఎందుకు ఆ హారం కోసం ఇంతలా తపన పడుతుంది అని ప్రేమ్ అంటూ ఉండగా అమ్మగారికి ఆ హారంతో ఏం పనుందో తెలియదు, కానీ తెలియకుండా ఆ హారం వల్ల కొన్ని జీవితాలే నాశనం అవుతున్నాయి అని చామంతి అంటుంది. ఎవరివి అని అడుగుతూ ఉండగా ఎవరిది అంటే ఆ హారం ఎవరిదో వాళ్ళ జీవితాలు అని చామంతి కంగారు పడుతూ చెప్తూ ఉండగా రోజా వాళ్ళదే ఆ హారం అంటుంది కదా అని అడుగుతూ ఉంటాడు. అంటుంది, కానీ అది నిజమో కాదో మనకు తెలియదు కదా అని చామంతి అంటుంది. నాకు ఆ అనుమానం ఉంది, కానీ రమమ్మ మాటకి ఎదురు చెప్పలేక కామ్గా ఉన్నాను అని అంటూ ఉంటాడు. ఏంటో డ్రైవర్ బాబు ఆ హారం గురించి ఆలోచించడం మొదలు పెట్టాక అమ్మగారు మనశ్శాంతి లేకుండా ఉన్నారు, ఇంట్లో వాళ్ళని కూడా మనశ్శాంతి లేకుండా చేస్తున్నారు అని చామంతి అంటుంది. రమమ్మ బాధపడకుండా తులాభారంలో గెలిపించావు కదా అని అంటూ ఉంటాడు. అదేదో దేవుడి దయ వల్ల జరిగింది. నాకు ఒకటి అర్థం కాలేదు చామ్, అంత బంగారం వేసిన తూకం తోగలేదు, కానీ నువ్వు వేసిన ఆ చామంతి పువ్వుకి అలా ఎలా తూగింది అని ప్రేమ అడగగానే ఏమో నాకు మాత్రం ఏం తెలుసు అని చామంతి అనగానే నీలో ఏదో మ్యాజిక్ ఉంది చామ్, నీ చేతుల్లో కూడా అదే మ్యాజిక్ ఉంది. ఈ విషయం బయటకు తెలిస్తే ఊరంతా నిన్ను చామంతి మాత అంటూ ఊరేగిస్తారు అని పొగుడుతూ ఉండగా ఆ సర్లే అదొకటే తక్కువైంది అని చామంతి అంటుంది. మరేమనుకుంటున్నావు, నేను నిజంగా చామంతి మాత్రం చేస్తారు జనం. సరదాగా బయట పబ్లిసిటీ చేయమంటావా? రేపటి రోజున వేల మంది జనం బయట వెయిట్ చేస్తూ నువ్వు వద్దన్నా బలవంతంగా తీసుకువెళ్ళి దేవతం చేస్తారు అని అంటూ ఉంటాడు. మనుషులు దేవుని చూడటం మంచిదే, కానీ కొంతమంది అమాయకులు మనుషుల్నే దేవుళ్ళు చేసి వాళ్ళ చేతుల్లోనే మోసపోతున్నారు అని చామంతి అంటూ, నువ్వేం మోసం చేయకూడదు చామ్ అని అంటూ ఉండగా, అబ్బా నన్ను ఇలా బ్రతికినవండి మహాప్రభు అని అంటూ ఉండగా, ఓకే ఓకే చామ్ టెంపుల్ డ్రైవ్ చేద్దామా అని అడుగుతూ ఉండగా, ఇదిగో డ్రైవర్ బాబు కొట్టేస్తాను నిన్ను అని అంటూ ఉండగా, కొట్టండి చామంతి మాత, నీ చేయి తగిలితే అదృష్టం మారిపోతుందో ఏమో అని ఎగతాళి చేస్తూ ఉండగా, నిన్ను అని చామంతి ప్రేమ్ ఇద్దరు అలా కొట్టుకుంటూ సంతోషంగా నవ్వుకుంటూ ఉండగా అంతలో చిట్టి వచ్చి నాకు చామంతికి మధ్య ప్రేమ్ రావటం ఏంటి, నా గుండె పగిలిపోతుంది అని చాలా బాధపడుతూ చూస్తూ ఉంటుంది. ఇక తర్వాత మార్నింగ్ అవుతుంది. రమాదేవి ఫ్యామిలీ అలాగే రాజవంశీలు రోజా చంద్రిక అందరూ కూడా గుడికి వెళ్తారు. అమ్మా ఇప్పటి వరకు 2 నిబంధనలు దాటారు, ఇది 3వ నిబంధన, అది కష్టమైంది క్లిష్టమైంది కూడా అని పుస్తకం చదివి, ఇది మహేంద్ర గాండీవం, దాదాపు 2000 సంవత్సరాల క్రితం ఈ హారాన్ని తయారు చేసినట్టే ఈ గ్రంథాన్ని రచించారు. అప్పుడే ఈ గాండీవాన్ని కూడా సిద్ధం చేశారు. దీన్ని మహేంద్ర గాండీవం అంటారు. ఆ రాజమణిహారాన్ని రాజుల వంశం నుంచి ఇంకో వంశానికి మారాలి అంటే ఈ మహేంద్ర గాండీవాన్ని విరవాలి. అప్పుడే యువరాణి ఆ విల్లు విరిచిన వాళ్ళ కోడలవుతుంది. హారం వారింటికి చేరుతుంది. దానికోసం ఎంతో మంది రాజకుటుంబాలు ప్రయత్నించాయి, కానీ ఎవరి వల్ల కాలేదు అని చెప్తూ ఉండగా, ఈ గాండీవం ఇప్పటికీ ఉందా గురువు గారు అని రమాదేవి అడుగుతూ ఉంటుంది. ఉందా, లక్ష్మీ నరసింహస్వామి వారి గుడిలో ఉంది. ఈ యువరాణి వారి పూర్వీకులు తయారు చేయించిన ఆ రాజమణిహారం కోసం ఎంతో మంది మహారాజులు తమ పిల్లల చేత గాండీవాన్ని విరిపింపజేయాలి, ఆ రాజమణిహారాన్ని తమ కోటకు తెప్పించుకోవాలి అని చూశారు. కానీ ఎవరి వల్ల సాధ్యపడలేదు. అందువల్ల ఈ రాజమణిహారం వీళ్ళ వంశం చెందనే ఉండిపోయింది. అంత ఘనమైన చరిత్ర గల రాజమణిహారం మీకు చేరాలి. నరసింహస్వామి వారి గుడిలో ఉన్న గాండీవానికి ప్రత్యేక పూజలు నిర్వహించి అప్పుడు మీ కుమారుడు ఆ గాండీవాన్ని విరవాలి అని గురువు గారు చెప్తూ ఉండగా, ఇక రమాదేవి రోజా అందరూ కూడా షాకుతూ, ఎవరి వల్ల కాంది, నా వల్ల అవుతుందని నాకు నమ్మకం ఉంది, మీరు చెప్పినట్టే చేద్దాం అని రమాదేవి అంటుంది. ఏంటి సింపుల్ గా మణిహారం చేతిలో పెడి పెళ్లి చేసేస్తుంది, రమాదేవి కోడలుగా ఈ సామ్రాజ్యానికి రాణినైపోవచ్చని కలలు కంటే ఆ నిబంధన ఈ నిబంధన అంటూ అని అంటున్నారు, అన్ని అవసరమా అని రోజా మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అంతలో గురువు గారు, బాబు 2000 సంవత్సరాలుగా ఎవరి వల్ల కాంది, నీ వల్ల అవుతుందని మీ అమ్మగారు నమ్ముతున్నారు. ఇవన్నీ విరిచేటప్పుడు భక్తితో ధ్యానించు, ఆ సర్వేశ్వరుడు నీ మీద కరుణ చూపిస్తే ఆ గాండీవం విరిగిపోవచ్చు అని గురువు గారు చెప్తూ ఉండగా అరుణ్ మాత్రం చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. 1కి 2 పరీక్షల్లో నెగ్గావంటే మూడో పరీక్షలో కూడా నువ్వు ఖచ్చితంగా నెగ్గుతావు. మా అరుణ్ ఆ మహేంద్ర గాండీవాన్ని విరిచేస్తాడు, యువరాణిని నా ఇంటికి కోడల్ని చేస్తాడు. ఇప్పటి వరకు ఆ వంశం గడప దాటని ఆ రాజమణిహారం నా కోడలతో పాటు నా ఇంట్లో అడుగు పెడుతుంది అని రమాదేవి సంతోషపడుతూ ఉంటుంది. నీ కోరిక తీరాలని మేము అనుకుంటున్నామమ్మా, కానీ 2000 సంవత్సరాల చరిత్ర ఉంది అక్కడ. ఎంతో మంది గొప్ప గొప్ప మహావీరుల ప్రయత్నం ఉంది అక్కడ. వాళ్ళ వల్ల కాని నీ వల్ల కావాలి అంటే నిజంగానే ఆ దేవుడి దయ ఉండాలమ్మా. భక్తితో ధ్యానించు, నీ అభిష్టం నెరవేరవచ్చు అని గురువు గారు చెప్తూ ఉండగా అలాగే గురువు గారు అని రమాదేవి అంటుంది. అందులో దీక్ష ఏంటి నన్ను ఈ పరీక్షలో కూడా నెగ్గేస్తుంది అంటావా అని వాళ్ళ నాన్నని అడుగుతుండగా చరిత్ర చెప్తున్నారు కదా, ఇప్పటి వరకు ఎవరి వల్ల కాలేదు అంటున్నారు. ఆ హారం చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు వాళ్ళ వంశం దాటి బయటకు పోలేదు అని చెప్తున్నారు. ఇవన్నీ అయ్యే పనులు కావని నువ్వేం కంగారు పడకు. ఆ గాండీవం విరిస్తేనే కదా ఆ రోజా ఇంటికి కోడలుగా వచ్చేది. ఆ రమాదేవికి కోడలైన నా అల్లుడికి భార్యవైన నువ్వు మాత్రమే చూస్తూ ఉండు అని చెప్తూ ఉంటాడు. ఇక రమాదేవి గురువు గారు మహేంద్ర గాండీవం విరవడానికి ఏర్పాట్లు చేయండి అని చెప్పడంతో అలాగేనమ్మా అని చెప్పేసి అన్ని ఏర్పాట్లు చేసి ఈ గాండీవాన్ని అరుణ్ ప్రేమ ఇద్దరు కూడా పల్లకి పూజలు నిర్వహిస్తూ మరి మేళతాళాలతో చాలా ఘనంగా తీసుకుని వెళ్లి స్వామివారి ముందు పెడతారు. ఇక అమ్మా, ఈ మహేంద్ర గాండీవాన్ని మీ ఇంట్లో ఎవరైనా విరవచ్చు, ముందుగా మీ పెద్ద కుమారుడితో ప్రారంభించండి అని చెప్పడంతో అరుణ్ నా కోరిక తీరాలి అంటే ఈ గాండీవం విరవ అని రమాదేవి చెప్పడంతో వెంటనే అరుణ్ చాలా ధైర్యంగా వెళ్లి ఆ గాండీవాన్ని ఎత్తడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ ఎంత ఎత్తాలని ప్రయత్నించినా కూడా కనీసం ఎత్తలేకపోతాడు. ఇక అంతలో గురువు గారు మహామహారాజులకి సాధ్యం కానిది మీ వల్ల సాధ్యం కావాలి అంటే మనోబలంతో పాటు ఆ దైవ బలం కూడా కావాలి అని చెప్పేసి అంటూ మీరు ప్రయత్నించండమ్మా అని రమాదేవికి కూడా చెప్పడంతో సరేనంటూ వెళ్ళి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక తర్వాత రమాదేవి వల్ల కూడా కాకపోతే ప్రేమ్ని అది విరవమని గురువు గారు చెప్పడం, ప్రేమ్ దండం పెట్టుకొని చాలా తేలిగ్గా ఆ గాండీవాన్ని ఎత్తడం రమాదేవితో పాటు చామంతి అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. మరి ప్రేమ్ గాండీవం ఎత్తినందుకు రోజాని ప్రేమ్కిచ్చి పెళ్లి చేయాలని అంటారా, లేక ఇంకేం జరగబోతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం.